వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. బంగారు చీరలో బంగారు తల్లి భోగభాగ్యాలను ఇచ్చేటి తల్లి. బంగారు చీరలో బంగారు తల్లి భోగభాగ్యాలను ఇచ్చేటి తల్లి. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. ధరణిలోన తల్లి దగదగ మెరిసే దండాలు దండాలు దీవించవమ్మ. ధరణిలోన తల్లి దగదగ మెరిసే దండాలు దండాలు దీవించవమ్మ. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. ఎల్లమ్మ చౌడమ్మ నల్లలమ్మ వై వెలిసినావు నీవు మూలపుటమ్ముగా. ఎల్లమ్మ చౌడమ్మ నల్లలమ్మ వై వెలసినావు నీవు మూలపుటమ్మగా. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. కష్టాలు బాబాగా కలికాల మందున వెలసిన కన్యవు దండాలు దండాలు. కష్టాలు బాబాగా కలికాల మందున వెలసిన కన్యవు దండాలు దండాలు. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. సౌభాగ్యమిచ్చేటి సంతోషి మాత శరణు శరణు తల్లి చక్కని మాత. సౌభాగ్యమిచ్చేటి సంతోషి మాత శరణు శరణు తల్లి చక్కని మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. తల వంచి నీకు దండాలు పెట్టేము తరములు బ్రోవగ రావమ్మ. తల వంచి నీకు దండాలు పెట్టేము తరములు బ్రోవగ రావమ్మ. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. నీలీలలన్నీ భజింతుమమ్మ భక్తితో నిన్ను పూజింతుమమ్మ. నీలీలలన్నీ భజింతుమమ్మ భక్తితో నిన్ను పూజింతుమమ్మ. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. జగమంత నీవే జగదేక మాత జనులందరినీ బ్రోచేటి మాత. జగమంత నీవే జగదేక మాత జనులందరినీ బ్రోచేటి మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వైశ్యులందరూ నిన్ను భక్తితో కొల్వగా మణిద్వీపమందున వెలసినావుగా. వైశ్యులందరూ నిన్ను భక్తితో కొల్వగా మణిద్వీపమందున వెలసినావుగా. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత.